శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి క్షణం కూడా ఆలస్యం చేయకుండా తెల్ల ఏనుగును తాకి ఈ మాట 3 సార్లు చెప్పిన వెంటనే నీ చేతికి 75 లక్షలు అందుతాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతి నిత్యం కూడా మనిషి నిలకడగా జీవించడానికి డబ్బు అవకాశం రావడం అనేది, అంటే డబ్బు సంపాదించడం అనేది చాలా ముఖ్యం బిడ్డ. నీ మనసుకు కూడా బాగా తెలుసు. కానీ దాన్ని నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా నీకు లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం అనేది దొరకాలి. నువ్వు అప్పుడప్పుడు అంటూ ఉంటావు కదా, బాబా నేను ఇంత కష్టపడుతున్నాను, ఇంత కష్టపడినా కూడా నేను ఆశించిన ధనం అనేది నాకు రావడం లేదు బాబా. నా వ్యాపారం అనేది రోజు రోజుకి నష్టాలతో ముందుకు వెళుతుంది, కానీ లాభాలతో ముందుకు వెళ్ళడం లేదు బాబా. నేను చేస్తున్న ఉద్యోగంలో శ్రమ ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉంది బాబా. నెల తిరిగి వచ్చేసరికి డబ్బులు ఎలా వస్తున్నాయో అలా ఖర్చు అయిపోతున్నాయి కూడా తెలియడం లేదు బాబా. ఏ సుఖము లేదు, ఏ సంతోషం లేదు. నచ్చింది కొనుక్కోవాలన్నా కానీ నలుగురిలో మంచిగా విలువగా బ్రతకడం కోసం కొన్ని ముఖ్యమైన వస్తువులు కొనుక్కోవాలన్నా సరే, కనీసం చేసిన చిన్న చిన్న అప్పులు తీర్చుకోవడం అయినా సరే ఒక్క రూపాయి అనేది మిగిలితేనే కదా బాబా ఇవన్నీ కూడా నేను చేసుకోగలను. కానీ ఆ ధనం అనేది నా దగ్గర లేకుండా పోతుంది బాబా అని ప్రతి నిత్యం కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ. అయితే ఇప్పుడు నేను చెప్పే మాట ఏమిటంటే, నువ్వు చేసిన శ్రమ ఎంత ముఖ్యమో బిడ్డా, నువ్వు చేసిన శ్రమలో ఎటువంటి అన్యాయం చేయకుండా న్యాయంగా సంపాదించుకోవాలనేది ఎంత వాస్తవమో, వీటన్నిటితో పాటు నీ శ్రమతో పాటు దైవానుగ్రహం కూడా నీకు ఖచ్చితంగా అవసరమవుతుంది బిడ్డా. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావు. నువ్వు ఎంత కష్టపడినా కూడా ఆ భగవంతుడు అనుగ్రహం లేనిదే ఏది కూడా సాధించలేవు బిడ్డా. నీకంటే చాలా కష్టం తక్కువగా పడే వాళ్ళకి లక్షల్లో ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. దానికి కారణం దైవానుగ్రహం. అవును కదా బిడ్డా? దైవం అనుగ్రహం నువ్వు పొందాలంటే ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు కూడా నువ్వు పఠించినట్లయితే నువ్వు చేసే పనిలో కూడా నీకు అనేది బాగా కలిసి వస్తుంది. నీకు మంచి అంటే నువ్వు ఏది చేసినా సరే తప్పకుండా ఖచ్చితంగా బాగుంటుంది. బాబా ప్రతిరోజు పాటించాలంటే కష్టమవుతుందేమని అడుగుతున్నావేమో బిడ్డా. కేవలం 2 మాటలే తల్లి, 2 పదాలు పలికితేనే సరిపోతుంది. అది కూడా 108 సార్లు చాలా తేలిగ్గా గడిచిపోతుందిరే తల్లి. అంతేకాకుండా ఒకవేళ నీకు ప్రతిరోజు కుదరకపోతే కనీసం నువ్వు ఫోన్లో పెట్టుకొని వినడం కానీ నువ్వు టీవీలో పెట్టుకొని వినడమైనా సరే చేయవచ్చు. కనీసం గురువారమైనా శుక్రవారమైనా సరే వినడానికి తప్పకుండా ప్రయత్నించు బిడ్డ. కానీ ఈ మంత్రం నీ జీవితంలో చేసే మార్పులనేవి చాలా అంటే చాలా ఆనందాన్ని ఇస్తాయి. మంత్రమే కదా బాబా, మంత్రానికి చింతకాయలు రాలుతాయని మాత్రం ఎప్పుడు కూడా అపనమ్మకంతో ఏ పని కూడా చేయవద్దు బిడ్డ. ఎందుకంటే ఒక మనిషి జీవితంలో ముందుకు వెళ్ళాలంటే నమ్మకం చాలా ముఖ్యమైనది. నువ్వు అడిగిన ప్రతిసారి కూడా నీకు ఆ భగవంతుడు సహకరించాలంటే నీకు యూనివర్స్ అనేది నీతో ఉన్నట్లుగా నమ్మితేనే కదా బిడ్డ జరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మనిషి జీవితాన్ని నిలబెడుతుందని గుర్తుంచుకో బిడ్డ. నువ్వు నెగిటివ్ ఎనర్జీ మైండ్తో ఉన్నంతకాలం నీ జీవితం అంతా కూడా నెగిటివ్గానే ఉంటుంది, పాజిటివ్గా ఉండదు తల్లి. కనీసం ఈ ఒక్క పని నువ్వు చేసి చూడు. నీ జీవితంలో మార్పులు చూసి నిజంగా నువ్వు ఆనందంతో, ఐశ్వర్యంతో, ఆశ్చర్యంతో కూడా సంతోషంతో కూడిన అనుభూతిని తప్పకుండా పొందుతావు. ఇప్పుడు ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. కేవలం 2 పదాలు మాత్రమే బిడ్డ. జాగ్రత్తగా ప్రతిరోజు కూడా 108 సార్లు చదువుకోవడానికి ప్రయత్నించు. ఈ మంత్రం చదివేటప్పుడు నియమాలు ఏమిటంటే స్నానం చేస్తేనే సరిపోతుంది. ప్రతిరోజు స్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా ఈ మంత్రం చదివేటప్పుడు మనిషి పరిశుభ్రంగా ఉండాలి అంటే దాని అర్థం మీ అందరికీ కూడా తెలుసు కదా. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాతనే ఈ మంత్రం చదువుకోవాలి. ఈ మంత్రం పూజ చేసేటప్పుడు పూజ సమయంలో చదువుకుంటే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ మీరు పూజ చేసుకోకపోతే కనీసం స్నానం చేసిన తర్వాత అయినా సరే దైవ మందిరంగా ఎదురు కూర్చుని ఈ మంత్రాన్ని చదవడానికి ప్రయత్నించండి. పీరియడ్స్ టైంలో అస్సలు ఈ మంత్రం చదవకూడదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను, చదువుతున్నాను కూడా. జాగ్రత్తగా నాతో పాటు కనీసం 5 సార్లు చదవడానికి ప్రయత్నించండి. ఆ మంత్రం ఏంటంటే బిడ్డ, శ్రీం బ్రజి, శ్రీం బ్రజి, శ్రీం బ్రజీ, శ్రీం బ్రజీ ఈ రెండు కూడా బీజాక్షరాలు. ఈ బీజాక్షరాలు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని చాలా మంచి అవకాశాలను కూడా ఇస్తాయి. మనిషి సాధించలేనిదంటూ జీవితంలో ఏదీ లేదని గుర్తించుకో బిడ్డ. మానవ ప్రయత్నంగా నువ్వు సాధించలేనిది ఏదైనా సరే ఉంటే ఇటువంటి మంత్రాల సహాయంతో నీ జీవితాన్ని ఆనందప్రయంగా మార్చుకో అని నువ్వు కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి బిడ్డ, ఈ మంత్రం అనేది నీకు ఆదాయాన్ని అందించడానికి, డబ్బు నిలకడగా నీ దగ్గర ఉంచడానికి, నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వడానికి తప్పకుండా సహాయపడుతుందని నువ్వు జాగ్రత్తగా గమనించుకోవాలి బిడ్డ. ఈ ఒక్క మంత్రాన్ని కనుక నువ్వు నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు కూడా నువ్వు జపించుకున్నట్లయితే ఈ మంత్రం అనేది నీ జీవితంలో ఆనందకరమైన మార్పును తప్పకుండా తీసుకువస్తుందని నువ్వు గమనించుకోవాలి. ఇంతవరకు కూడా నువ్వు ఎన్నెన్నో ఆర్థిక కష్టాలు పడ్డావు బిడ్డ. అప్పులు తీర్చలేక ఎన్నెన్నో అవమానాలు, నిందలు కూడా మోసావు. కాబట్టి ప్రతిరోజు కూడా నీ పనిలో నువ్వు కష్టపడుతూ ప్రతిరోజు ఉదయము దీపారాధన చేసేటప్పుడు ఈ ఒక్క అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని ప్రతిరోజు నువ్వు పఠించినట్లయితే నీ జీవితంలో నువ్వు ఏవేవి సాధించలేదని బాధపడుతున్నావో, ఎలాంటి ఆర్థిక సమస్యలు వచ్చిన నీ ఇబ్బందులు పడ్డావో ఆ సమస్యలన్నీ కూడా మెల్లమెల్లగా తీరడం అనేది నువ్వే గమనిస్తావు. కాబట్టి నీకోసమే తెచ్చిన ఈ అద్భుత అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.